Hi friends, praise the Lord. యేసుక్రీస్తు ప్రశస్త నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. సోషల్ మీడియా ఒక సామాన్యమైన వ్యక్తిని ఓవర్ నైట్లో స్టార్ చేయగలదు. సోషల్ మీడియాకు అంత బలమైన శక్తి ఉంది. ఇప్పుడు సోషల్ మీడియా ఆన్ చేయగానే monalisha అనే 16 ఏళ్ల అమ్మాయి వీడియోస్ విపరీతంగా viral అవుతున్నాయి. ఈ మధ్య maharatra లో జరుగుతున్న kumbhamela లో ఈ అమ్మాయి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఒక వ్యక్తి ఈమెను వీడియోస్, ఫొటోస్ తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయగానే రాత్రికి రాత్రే ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. మిలియన్స్ ఆఫ్ వ్యూస్తో విపరీతంగా trending లో ఉంది ఈ monalisha. ఆమె నీలి కళ్ళు కలిగి ప్రత్యేకమైన ఆకర్షణ, అందంతో సహజమైన రూపాన్ని కలిగి అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఈ kumbhamela లో పూసలు అమ్ముకునే ఈ వ్యక్తిని కలవటానికి అలాగే సెల్ఫీలు దిగటానికి ఇంటర్వ్యూలకు ఎగబడడంతో వారి కుటుంబ సభ్యులు తమ స్వస్థలమైన మధ్యప్రదేశ్లోని ఇండోర్కి పంపించేశారు. చివరికి ఈమె క్రేజ్ ఎంతగా పెరిగిపోయిందంటే బాలీవుడ్ సినిమా ఆఫర్స్ సైతం ఈమెను వెతుక్కుంటూ వస్తున్నాయి. గతంలోనూ ఇలాగే పాకిస్తాన్కి చెందిన chaiwala గా పిలువబడే హర్షద్ ఖాన్ ఫోటో viral కావడంతో తన అందంతో ఓవర్ నైట్తో స్టార్ అయిపోయాడు. ఆ తర్వాత పెద్ద మోడల్గా మారి చివరకు లండన్లో కెఫే స్టార్ట్ చేసి స్థిరపడ్డాడు. ఇప్పుడు monalisha విషయంలో ఇంతగా viral కావడానికి మాత్రం ఆ అమ్మాయి సహజ అందమని చెప్పాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కూడా ఒక స్త్రీ సహజమైన అందాన్ని కలిగి హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు ఉన్న 127 సంస్థానాల ప్రజలను ఏలే రాజును ఆకర్షించగలిగింది. ఆమె అందమైన రూపమును సుందర ముఖమును గలదై ఉండెను అని బైబిల్ గ్రంథంలోని ఎస్తేరు గ్రంథంలో 2వ అధ్యాయం 7వ వచనంలో రాయబడి ఉంటుంది. ఈ హదస్స అను ఎస్తేరు తల్లిదండ్రులు లేని అనాథగా ఉండగా తన పినతండ్రి అయిన మొర్దెకై ఆమెను తన కుమార్తెగా దేవుని భయభక్తుల్లో పెంచాడు. ఒకసారి ఈ మొర్దెకైకు ఒక వార్త వినబడింది. అప్పటి కాలంలో భారతదేశాన్ని మొదలుకొని కూషు అనే దేశాన్ని పరిపాలన చేస్తున్న అహష్వేరోషు అనే రాజు వివాహం చేసుకోవడానికి ఒక ప్రకటన విడుదల చేశారని, దాని కొరకు అందమైన అమ్మాయిల కొరకు వెతుకుచున్నారని తెలుసుకున్నాడు. వెంటనే ఎస్తేరును రాజుగారి కోటలోనికి పంపించడం జరిగింది. ఈ రాణి ఎంపికకు అనేక మంది అనేక రాజ్యాల నుండి రావడం జరిగింది. వారి పరిశీలన కొరకు ఒక నాయకుడిగా హేగే అనే ఒక వ్యక్తిని ఎంపిక చేశారు. ఇతని పర్యవేక్షణలోనే ఆ యవ్వన స్త్రీలకు కావలసిన ఏర్పాట్లను చూడటానికి ఈ హేగేను ఏర్పాటు చేశారు. ఈ స్త్రీల కొరకు ఏర్పరిచిన అనేక సుగంధ ద్రవ్యాలు అలంకరించుకున్నటకు అనేకమైనవి హేగే ద్వారా వారు ఏది కోరుకున్నా అవి వారి అలంకరణ నిమిత్తం తీసుకునే హక్కు ఉన్నను ఎస్తేరు మాత్రం తగుమాత్రంగా తనకు నిర్ణయించినవి తప్ప మరేమీ ఆశించకుండా సహజ అలంకరణ, సహజంగా అందరి దృష్టిని అందరి దయను పొందినదై ఉండెను. చివరికి తన వంతు వచ్చినప్పుడు ఎస్తేరు రాజు యొక్క సముఖమునకు తేబడెను. స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను. కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను. అతడు రాజ కిరీటమును ఆమె తల మీద ఉంచి ఆమెను రాణిగా నియమించెను అని ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయంలో 17వ వచనంలో రాయబడి ఉంటుంది. ఎంత విచిత్రం! ఒక అనాథ, తల్లిదండ్రులు లేని ఒక యవ్వన స్త్రీని దేవుడు రాణిగా మార్చేశాడు. కీర్తనల గ్రంథం 113 అధ్యాయం 8వ వచనంలో ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు అని వ్రాయబడి ఉంది. ఒకవేళ దేవుడు నీకు చూపరులను ఆకట్టుకోగలిగిన చక్కటి అందమైన ముఖవర్చస్సును ఇస్తే దానిని బట్టి దేవుణ్ణి స్తుతించు. నీ అందమును బట్టి గర్వించే వ్యక్తిగా ఉండమాకు. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థమని సామెతలు 31లో ఉంటుంది. బైబిల్ గ్రంథంలో అబ్షాలోము అనే వ్యక్తికి దేవుడు గొప్ప అందాన్ని ఇచ్చాడు. కానీ అబ్షాలోము అందగాడే గాని తన హృదయం బహు ఘోరమైన వ్యాధి గలదిగా ఉంది. తన తండ్రి అయిన దావీదుతో విరోధం పెట్టుకుని తన తండ్రిని చంపి రాజ్యాన్ని సాధించుకోవాలనుకున్నాడు. చివరికి భయంకరమైన మరణాన్ని అబ్షాలోము చూడవలసి వచ్చింది. నీవు అందంగా ఉండడం మంచిదే, కానీ నీ హృదయం ఎలా ఉంది? మనుషులు పైరూపం ఎలా ఉంది అని చూస్తారు, కానీ దేవుడు నీ హృదయాంతరంగాలను పరిశీలిస్తాడు. నీ రంగు, రూపు, నీ అందం దేవుడు లక్ష్య పెట్టడు, కానీ నీ హృదయాన్ని చూస్తాడు. 1 సమూయేలు 16 అధ్యాయం 7వ వచనంలో అతని రూపమును ఎత్తును లక్ష్యపెట్టకుము అంటూ మనుషులు పై రూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును అని ఉంటుంది. నీ అందమును బట్టి అతిశయించక దేవునికి నమ్మకంగా బ్రతుకు. నీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువబెట్టి కొనబడినవారు గనుక మీ దేహంతో దేవుని మహింపరచుడి. 1 కొరింథీ 6వ అధ్యాయం 19-20 వచనాలు. అట్టి కృప దేవుడు అందరికీ దయచేయునుగాక. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.